We are privileged to welcome Boyapati Srinu Garu as our distinguished guest. His presence adds a touch of grandeur and inspiration to our festivities, reminding us of the transformative power of cinema to unite, inspire and entertain. As our celebration continues, let us take a moment to express our heartfelt gratitude to Srinu Garu for his extraordinary contributions to Indian cinema. May his creative genius continue to inspire and enlighten us. We are deeply honored to have Boyapati Srinu Garu among us today, and we eagerly anticipate the joy and inspiration his presence will bring throughout the program. In the spirit of joy and appreciation, I invite each and every one of you to join me in a round of thunderous applause to express our heartfelt gratitude and admiration for Boyapati Srinu Garu. Let us raise the spirit of this event to new heights and extend our warmest welcome to Srinu Garu as we invite him to grace this occasion with his presence. Thank you, and let the celebration continues.
Now addressed by the distinguished guest, Sri Boyapati Srinu, Indian film director, please.
అందరికీ నమస్కారం. ఓకే, జై జేకేసీ, జై ఆర్వీఆర్, జై బాలయ్య. ఇప్పుడు ఓకే, అందరికీ నమస్కారం అండి. ముందుగా వ్యవసాయానికి ప్రధాన క్షేత్రమైన గుంటూరు జిల్లా ఈ ప్రాంతాన్ని విద్యా వైజ్ఞానిక కేంద్రంగా మార్చి దేశం ముందు గర్వంగా నిలబెట్టిన రాయపాటి రంగారావు గారికి, అలాగే జాగర్లమూడి చంద్రమౌళి గారికి, వారికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి, పూర్వ యాజమాన్యానికి, ఇప్పటి యాజమాన్యానికి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడ జేకేసీ కాలేజీలోనే చదివాను. ఓకే, మీరు ఎన్ని సినిమాలు చేశారు అని అంటే ఒక 10 సినిమాలు చేశాను అని చెప్పగలను ఇప్పటి వరకు. అలాగే మీరు ఏం చదివారు, ఎక్కడ చదివారు అని అంటే నాకు ఉన్న ఒకే ఒక ఆధారం ఆ సర్టిఫికెట్ ఇచ్చింది జేకేసీ కాలేజ్, ఈ గుంటూరు జిల్లా. అదే నా మూలం, అదే ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం. అలాగే కాలేజ్ పేరు చెప్పి క్లాసులు ఎగ్గొట్టి సినిమాలు చూసే మేము స్టూడెంట్స్గా, అది నేనే కాదు, ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ ఏదో ఒక రోజు వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ. కానీ అలా క్లాసులు ఎగ్గొట్టి సినిమాలు చూసిన నేను ఈ రోజు అదే సినిమాకి డైరెక్టర్గా మారి మీ ముందు వచ్చి మీతో మాట్లాడుతూ ఉన్నాను. దానికి కారణం నా కాలేజ్. అలాగే సినిమాల క్లాసులు ఎగగొట్టడానికి తప్పులేదు, కానీ దానికి ఒకవేళ ఈరోజు జీవితంలో ఏం చేయాలంటే చేయొచ్చు, కానీ బ్యాలెన్సింగ్ అది ఉన్న రోజు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికే వచ్చి మాట్లాడగలరు. ఎక్కడ దాకా దేనికి ఇందాక మన స్టూడెంట్స్ 3 గ్రూపులు అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు, చాలా బాగా చేశారు. ఓకే, ఆడియన్ పల్స్ కూడా ఎలా మారాయంటే, భగవంతుడి మీద నుంచి పాట ప్రారంభించారు, చాలా బాగుంది, పవిత్రంగా, చిన్న సౌండ్స్ ఏ అనే సౌండ్స్ వచ్చి, తర్వాత ఆ అమ్మాయి వచ్చి జారుతున్నది రోయ్ అనగానే ఒక్కసారిగా మొత్తం ఆడిటోరియం అంతా అదిరింది. ఆ తర్వాత ఒక్కొక్కటి బీట్ వస్తూ ఉంటే పల్ రేటు మారుతూ ఉందంటే సౌండ్ పెంచుకుంటూ వెళ్ళారు. దానికి కారణం మాస్ ఆడియన్స్ పెరగడమో ఇంకోటి ఇంకోటి కాదు, మన ఏజ్, మీ ఏజ్. తప్పులేదు, ఎలా అయినా బతకొచ్చు, కానీ అదే బ్యాలెన్స్ అది ఒకటి ఉన్న రోజు అందరూ బాగుంటారు. నేను ఇప్పుడు ఓన్లీ ఒక 3 మాటలే మాట్లాడుతున్నానండి. ఒకటి మన స్టూడెంట్స్కి, అరే వీడు అరచేతిలో ప్రపంచాన్ని చూపించాడరా, చూపిస్తాడరా అంటారు. కానీ నిజంగా అరచేతిలో ప్రపంచాన్ని చూపించిన వాడు ఇంజనీర్స్. ఈ ఇంజనీర్సే నిజంగా ప్రపంచాన్ని చూపించారు. ఒక మనిషి జీవితం దగ్గర నుంచి, ఒక మనిషి జీవితాన్నైనా ఒక చరిత్రనైనా వేగంగా బలంగా ప్రభావితం చేయగలిగే దమ్ము, ధైర్యం, కెపాసిటీ ఉన్న వాళ్ళే.
ఆయన ఎప్పుడైతే ఎదురుగా నిలబడి మమ్మల్ని చూస్తున్నాడో, అంటే పరుగో పరుగంటే బాగోదు, అలా వెళ్ళిపోయేవాడు క్లాస్కి. అలా క్లాస్కి వెళ్ళి అమ్మ ఈయన ఒకడు మాట మాట్లాడుతూ నిలబడతాడు అనుకుంటూ విసుక్కుంటూ కామెంట్లు చేసుకుంటూ క్లాస్కి వెళ్ళి మళ్ళీ రెండో రోజు నిలబడేటప్పుడు కూడా ఈయన వచ్చి నిలబడతాడేమో అని ఒక భయంతో ఇచ్చేసేవాళ్ళం. కానీ ఆ తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నేను డైరెక్ట్ అయిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది బ్రదర్, ఆయన ఆ రోజు అలా నిలబడ్డాడు కాబట్టి నేను ఈ రోజు ఇక్కడ మీ ముందుకు ఇలా నిలబడ్డా. ఆ రోజు ఆయన నిలబడ్డాడు కాబట్టి నేను ఈ రోజు ఇంత డైరెక్టర్ కాగలిగాను. సో ఎప్పుడు మన పెద్దలని మనం ఎట్టి పరిస్థితులను వాళ్ళు ఏదన్నా ఇది చేస్తూ ఉంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప అపార్థం చేసుకోకూడదు. దాన్ని బట్టి తర్వాత నాకు అర్థమైంది. అలాగే తల్లిదండ్రులు, నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళు, ఎంతైనా ఎదుగు, ఒక చేత్తో మన డెవలప్మెంట్ని మన అభివృద్ధిని రెండింటిని పట్టుకో, కానీ రెండో చేత్తో కంపల్సరీ తల్లిదండ్రులను పట్టుకొని ఉండాలి మన పెద్దల్ని. వాళ్ళు లేకపోతే మనం లేము. వాళ్ళ చేయి పట్టుకొని ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న ఎవరిని చూసినా సరే వాళ్ళు వెనకాల ఉన్నారు. కాబట్టి దయచేసి మనకి చిన్నతనంలో మనకి మన వెనక నిలబడి మనం నడిపించి మన విజయాన్ని మనల్ని సక్సెస్ చేసిన వాళ్ళని ఈరోజు ఫెయిల్యూర్ చేయొద్దు, వాళ్ళని మనం గెలిపించాలి. నేను మొన్న మన సినిమాలో ఒక దీనిలో చెప్పాను, కనిపించిన దేవుణ్ణి కనిపించమని అడుగుతాం, కానీ కని పెంచిన దేవుళ్ళని మాత్రం మనం వదిలేస్తున్నాం. దయచేసి అది మాత్రం చేయొద్దు ఎవరు, ఎందుకంటే మన లైఫ్ ఎథిక్స్, మనం వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం. వాళ్ళు మన చిన్నప్పుడు మన చేయబట్టి మనకు ధైర్యంగా ముందుకు నడిపిన వాళ్ళు ఈ రోజు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అధైర్యంగా ఉంటే ఎట్లా? భారతదేశం అంటే వాళ్ళే. సో వాళ్ళని గెలిపించిన రోజు మీరు గెలిచేసినట్టే, గ్యారంటీ సక్సెస్ సాధించినట్టే. ఇక మన బాధ్యత ఇది ఒక్కటి మాట్లాడతాను అంతే. ఇక ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మనం అక్కడ ఉన్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఎలా ఉన్నాం, ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం అనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళు కుటుంబమే చేసుకుని ఆలోచించాలి. చదువుకున్న మనమే, సంస్కారవంతులమైన మనమే ఒక పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేయలేకపోతే ఎలా? దయచేసి దయ ఉంచి దయతో మనం చదువుకున్నామని కాదు, మనం చదువుకున్న తర్వాత బయటికి వెళ్ళి మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి అంటే ఆ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయగలిగే నాయకుడు ఎవరు? దయచేసి ఆలోచించండి. ఎందుకంటే రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి తప్ప రాబోయే ఎన్నికల గురించి ఆలోచించే నాయకుడు మీకు అవసరం లేదు.
గ్యారంటీ రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి. మనం మన ఇంట్లో ఉంటే ఒక ఇంటినే తీసుకుందాం. తల్లి, మన అమ్మ మనం ఎలా నడవాలో డిజైన్ చేస్తుంది. తండ్రి మనం ధైర్యంగా ఎలా ముందుకెళ్లాలో ఒక డిజైన్ చేస్తాడు. మన గురువులు ఈ సొసైటీలో మనం ఎలా బ్రతకాలో డిజైన్ చేస్తారు. కానీ ఒక మంచి నాయకుడు వస్తే మీరు ప్రపంచంలో ఎలా బతకాలో డిజైన్ చేస్తాడు. దయచేసి అదొక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఈ విషయాన్ని మీరు చిన్నగా తీసుకోవద్దు. చిన్నగా తీసుకుంటే ఏమవుతుందో ముందు ముందు చూస్తారు. అలా కాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతతో, మనకున్న బాధ్యతతో తప్పకుండా వెళ్ళి పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేసి నేను ఓటర్ని అని చెప్పినప్పుడే మన సొసైటీ బాగుంటుంది. కాబట్టి బ్రదర్, ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఇది నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు, కానీ గుర్తు చేయాల్సి వస్తుంది, అందుకని గుర్తు చేశాను. సో ఈరోజు ఈ గుంటూరు జిల్లా మా కాలేజ్, మా క్యాంపస్లో నిలబడి మీ అందరి ముందు మాట్లాడడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్ఏఆర్ క్యాంపస్ యాజమాన్యానికి, ఆర్ఏఆర్ ఎంజేసీ యాజమాన్యానికి ఈ అవకాశం ఇచ్చి ఇప్పటి వరకు నేను చెప్పేది వింటూ ఉన్న ప్రతి స్టూడెంట్ని పేరు పేరు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే నా బాధ్యత కూడా ఒకటి చెప్తున్నాను. సందేశాలు ఇచ్చే సినిమాలు నేను చేస్తానా చెయ్యనా తెలియదు కానీ నేను ప్రతి సినిమాలోనూ ఒక సందేశం చెప్తూనే పెడతాను. అయినా సరే సందేశాలు ఇచ్చే సినిమాలు చేస్తానో లేదో తెలియదు కానీ మన సంస్కృతి పట్ల, మన పెద్దల పట్ల, మన ఆడపిల్లల పట్ల, మన సంస్కారం పట్ల సందేహాలు క్రియేట్ చేసే సినిమాలు మాత్రం తీయను. ఇది గ్యారంటీ చెప్తున్నాను. సో ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను మీ అందరి దగ్గర ఈ అప్లాజ్ తీసుకోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత తెలియజేస్తూ, స్టూడెంట్స్ నెక్స్ట్ ఇయర్ అలాంటిదే. సో అలాగే ఇప్పుడు మన స్టూడెంట్స్ ముగ్గురు చేసిన పెర్ఫార్మెన్సెస్ ఉన్నాయమ్మా, చాలా బాగా చేశారు. ఒకటే మంచి ఫేస్ ఉన్నప్పుడు నవ్వటం అనేది మన ధర్మం, అది లేకుండా చేస్తున్నారు. అదొక్కటి ఉంటే చాలా బాగుంటుంది. ఓకే, చాలా బాగా చేశారు. మీ అందరు కూడా all the best, congratulations. Okay, anyway మళ్ళీ అందరికీ thank you, thank you very much. యాజమాన్యానికి అండ్ స్టూడెంట్స్ అందరికీ thank you sir, thank you. Me Boyapati.
Releasing of balloons.
As a token of happiness, now I would like to request our guest to inaugurate a fest.